హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మంచు తాకిన పూలు పద్దెనిమిదవ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ఎవరు ఎక్కువ పని చేస్తారో వాళ్ళతో విపరీతంగా పని చేయించుకోవడం అలవాటు మేనేజ్మెంట్ వారికి. చెయ్యలేని సోమరిపోతులను ఏమీ చెయ్యలేదు అన్నది అంశు కోపంగా. ఇంతలో రవిశంకర్ గారికి ఫోన్ వచ్చింది. హా అమ్మా చెప్పండి అన్నారు రవిశంకర్. అయ్య బాబోయ్, అమ్మ లాగా ఉంది అనుకుని అలాగే ఉంది అంశు. అంశుని చూడటానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారా ఏంటి? శ్రీధర్ మావయ్య వాళ్ళ? సరే సరే చెప్తాను, ఇంటికి వస్తుందిలే అని చెప్పాడు. ఇంకా ఏదో మాట్లాడి పెట్టేశాడు రవిశంకర్. ఇదిగో అల్లరి పిల్ల, నిన్ను చూడటానికి శ్రీధర్ మావయ్య వాళ్ళు వాళ్ళ అబ్బాయి వాళ్ళ కుటుంబం వస్తున్నారన్నాడు రవిశంకర్. ఇప్పుడు నేను పెళ్లి చేసుకోనన్నది అంశు. రాహుల్కేమీ బాగుంటాడుగా అన్నాడు రవిశంకర్. వాడు నన్ను అరటికాయ బజ్జీ అని చాలా హీనంగా మాట్లాడాడు, వాడొద్దు నాకు అన్నది అంశు కోపంగా. చిన్నతనంలో ఏదో అంటారు అంత మాత్రాన అని చెబుతున్నాడు రవిశంకర్. సతీష్, నేను బయలుదేరుతున్నాను సార్ అని చెప్పాడు. ఓకే, వర్క్లో మెరిట్ చూపించాలి, ఏమాత్రం పొరపాటు ఉండకూడదు. ఏదైనా తేడా వచ్చినా ఉద్యోగంలో నుండి మొహమాటం లేకుండా తీసేస్తానని చెప్పాడు రవిశంకర్. సతీష్ వెళ్ళిపోయాడు. రవిశంకర్ చెల్లెల్ని తీసుకుని తీసుకురమ్మన్న స్వీట్ హాట్ డ్రింక్స్ అన్నీ కూడా తీసుకుని ఇంటికి బయలుదేరాడు. అన్నయ్య, నేను పెళ్లి చేసుకోను, నాకు ఇష్టం లేదన్నది అంశు. ఇప్పుడు చూడలేదు కదా పెద్ద అయ్యాక, చిన్నప్పుడు గొడవ పడేవారు ఏమిటమ్మా అల్లరి అన్నాడు రవిశంకర్. రాహుల్ మంచి చదువులు చదివి పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు. పైగా వారికి చాలా ఆస్తులు ఉన్నాయి. మావయ్య కొడుకు బంధువులు మనకంతా తెలుసు. ఎందుకు అమ్మ వాళ్ళని బాధ పెట్టకు అంశు అన్నాడు రవిశంకర్. ఇంటికొచ్చిన సతీష్ను చూసి అంశు ఏది అన్నది సంగవి. తన ఇంటి దగ్గర ఏదో పని ఉందక్క, వెళ్ళిపోయారు, పెళ్లి చూపులని చెప్పారు రవిశంకర్ గారు అన్నాడు సతీష్. నాకెందుకో అంశుకి పెళ్ళి ఇష్టం లేదేమో అనిపిస్తుంది అన్నది సంగవి. అలా ఎందుకు అనుకుంటున్నావక్క అన్నాడు సతీష్. ఏమో, ఆ అమ్మాయికి ఇష్టం లేని పెళ్లి చేసుకోదు, ఇప్పుడు పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశం కూడా ఉన్నట్టు లేదు అన్నది సంగవి. సంగవికి అంశు సతీష్ని ఇష్టపడుతుందేమో అని డౌట్గా ఉంది. అది క్లారిటీగా తెలియకుండా సతీష్కి ఆ మాట చెప్పకూడదు అనుకుంది సంగవి. సంగవికి వర్క్ గురించి చెప్ చూపించాడు సతీష్. చాలా కష్టంగా ఉందిరా అన్నది సంగవి. వర్క్ చేస్తున్నట్టు ఇక్కడికి వచ్చి అంశు నాతో చేయించి నువ్వు కూడా నాతో చేస్తే ముగ్గురు వర్క్లు చేయలేక ముసలివాడిని అయిపోతానేమో నేను త్వరగా అన్నాడు సతీష్. అదేం కాదురా, నాకు ముందు నేర్పించు, కొన్ని రోజులు అంతే నేనే చేస్తాను ప్లీజ్ అంటూ సతీష్ హెల్ప్ తీసుకుంటూ బాగా నేర్చుకుంటానని చెప్పింది సంగవి. అంశుని రెడీ చేశారు బ్యూటీషియన్. అంశుకి ఇష్టం లేకపోయినా వాళ్ళ నాన్నగారి మాట మీద భయంతో పెళ్లి చూపులకు కూర్చోవడానికి సిద్ధపడింది. శ్రీధర్ వాళ్ళు దూరపు బంధువులే, తెలిసిన చుట్టరికమే. అందుకే అంశు విషయాన్ని ఆయన వాళ్ళు చూసుకుంటారన్న ధీమా ఉన్నది తల్లిదండ్రులకు. రవిశంకర్కి చెల్లెలకు నచ్చకుండా చేయడం అనేది కరెక్ట్ కాదంటాడు. మొత్తానికి పెళ్లి చూపుల కార్యక్రమంలో అంశుని రెడీ చేశారు. అంశు రాహుల్ ఒకరిని ఒకరు చూసుకున్నారు. అంశు పకపకా నవ్వింది. ఆశ్చర్యంగా చూశారు రాహుల్ వాళ్ళ రాహుల్ వాళ్ళ కుటుంబం వాళ్ళు. నన్ను అరటికాయ బజ్జీ అన్నావుగా, అంత సన్నగా ఉండే నువ్వు ఇప్పుడు ఇంత లావయ్యావుగా అంటూ నవ్వుతూ ఉంది అంశు. ఏమిటా మాటలు భయం లేకుండా అన్నట్టు చూశారు అంశు తల్లిదండ్రులు. సాఫ్ట్వేర్ ఉద్యోగం కదూ, అందుకే కాస్త బరువు పెరిగాను అంటూ నవ్వాడు రాహుల్. అన్నయ్య కూడా ఎప్పటి నుంచో ఉద్యోగం చేస్తున్నారు, అలాగే ఉన్నారు కదా స్లిమ్గా అన్నది అంశు. నువ్వు కూడా నువ్వు కూడా అలాగే అంతకన్నా ఎక్కువగానే ఉన్నావు కదూ అన్నారు శ్రీధర్ తల్లిదండ్రులు నవ్వుతూ. నేను రాహుల్తో మాట్లాడాలి అన్నది అంశు. అంశు ఏదైనా ఉంటే నేను చెప్తాను, నువ్వేమీ మాట్లాడకు అన్నాడు దగ్గరకు వచ్చి రవిశంకర్. అలాగే అన్నయ్య అని కూర్చుండిపోయింది అంశు. వారు భోజన కార్యక్రమాలు ముగించుకుని వెళ్ళిపోయారు. అబ్బాయి నీకెందుకు నచ్చలేదు? అతనికి మూడు లక్షల జీతం వస్తుంది నెలకి. అమెరికన్ కంపెనీకి ఇక్కడి నుంచే వర్క్ చేస్తూ ఉంటాడు. వాళ్ళ అమ్మ నాన్నలు మంచివాళ్ళు. ఆ కుటుంబం మనకు బాగా తెలుసు, బాగా ఉన్నవాళ్ళు. ఇంకేం కావాలి అన్నారు పెద్దవాళ్ళు. వాడు లావుగా ఉన్నాడు, మూడు లక్షలు సంపాదిస్తూ ముప్పై కేజీలు ఎక్స్ట్రాగా ఉన్నాడు. చాలా చండాలంగా సీటు పెరిగిపోయి అన్నది అంశు నవ్వుతూ. నువ్వు కూడా అలాగే ఉన్నావుగా అన్నది అంశు వాళ్ళమ్మ కోపంగా. అంటే నేను లావుగా ఉంటే అలాంటి వాడినే పెళ్లి చేసుకోవాలా? నాకంటూ ఒక ఇష్టాలు ఉండకూడదు. అందగాలు చేసుకోరా మమ్మల్ని, లావుగా ఉంటే పెళ్ళిళ్ళు కావా అంటూ మాట్లాడుతున్న అంశు మాటలకు కోపంగా ఉన్న తల్లిదండ్రులను లోపలికి పంపించాడు రవిశంకర్. అనసూయ గారికి కోపంగా ఉంది. అంశు రాను రాను అల్లరి చేస్తుంది. మనలో ఉన్న లోపం ఎదుటి వారిలో ఉంటే వారు నచ్చడం లేదు, మరి తను వారికి ఎలా నచ్చుతుంది అన్న ఆలోచన కూడా ఉండాలి కదూ అంటున్నారు బాధతో కోపంగా. అంశు అమ్మా నాన్నలను ఎందుకు అలా బాధ పెడతావు? సౌమ్యంగా చెప్పొచ్చు కదా. ఏదైనా నేను చెప్తాను కదా అంశు. ఇప్పుడు రాహుల్తో మాట్లాడాలి అన్నావు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే రకరకాలుగా చెప్పుకుంటారు ఆడపిల్లల గురించి. తప్పక అదే సంబంధం జరిగితే లేని పోని బాధలెందుకు అన్నాడు రవిశంకర్. తప్పక అదే సంబంధం జరిగితే లేనిపోని బాధలెందుకు అన్నాడు రవిశంకర్. నేనిప్పుడు పెళ్లి చేసుకోను, బరువు తగ్గాకే పెళ్లి చేసుకుంటాను. బరువుగా ఉన్నాననే కదూ గంతకు తగ్గ బొంత తెచ్చి నా మెడకు తగిలించాలని చూస్తున్నారు. చూడండి, మూడు నెలల సమయంలో బరువు తగ్గి చూపిస్తాను. అప్పుడు వాడు కూడా నాలాగే బక్క చిక్కి ఉంటే అప్పుడు చూద్దాం, వాడు తగ్గే సమస్యే లేదు అన్నది అంశు కోపంగా. అలా కాదు మాట్లాడే విధానం, చక్కగా చెప్పుకోవచ్చు కదూ. నేను చెప్తాను, నువ్వేమీ కోపం తెప్పించుకో అమ్మ వాళ్ళకని సర్ది చెప్పారు రవిశంకర్. ఏమిట్రా దాని బతిమాలేది?
నీ వల్ల మరీ గారాబం పోతుంది అసలు. పెళ్లి సంబంధం మనకిష్టమే అని చెబుతాం, ఏం చేస్తుంది అన్నది అనసూయ. ఏమి చేయను, సింపుల్గా పెళ్లి మండపంలో నుండి లేచి వెళ్ళిపోతాను. ఇంకా ఎవరో సెలెక్ట్ చేసుకోలేదు, భయపడకు. వెళ్ళిపోయి అప్పుడు నాకు నచ్చిన వాడిని నేనే చూసుకుంటానని చెప్పింది అంశు. రవిశంకర్ అనసూయ గారికి కోపం రావడం గమనించి సరే పదండమ్మా మీరు అన్నాడు. మగబిడ్డ అయినా కూడా అన్నీ అర్థం చేసుకుంటాడు. ఎప్పుడు వాడి వల్ల ఇబ్బంది లేదు, ఇబ్బంది నువ్వే అన్నది అనసూయ. అన్ని పెత్తనాలు వాడికి అప్పగించారు, అప్పుడు చాలా మంచివాడు అనిపించుకుంటాడు. ఎవడైనా నా చేతిలో ఏమీ లేదు, ఏది కావాలన్నా కానీ పెద్ద బాస్ని అడగాలి అన్నది కోపంగా అంశు. నువ్వు పదమ్మా లోపలికి అంటూ చెల్లెలు చేయి పట్టుకుని పక్కకు తీసుకువెళ్ళిపోయాడు రవిశంకర్. అయినా ఇంత పెద్దవాడు వీడుండగా నాకు పెళ్ళేమిటి, ముందు అన్నయ్యకి పెళ్లి చేయండి, ఆ తర్వాతే నేను పెళ్లి చేసుకుంటానని చెప్పేసింది అంశు. నీ పెళ్లి జరిగాక చేసుకుంటానని వాడు అంటేనే కదూ నీకు సంబంధాలు చూస్తున్నామన్నది అనసూయ. బాగా ముదిరితే ఎవరు చేసుకోరు వీడిని, ముందు వీడికి పెళ్లి చెయ్యి అన్నది కోపంగా రవిశంకర్ వైపు చూస్తూ అంశు. ఏ అల్లరి పిల్ల, గొడవ నా మీదకు మళ్లించకు, నీ పుణ్యం ఉంటుందన్నాడు రవిశంకర్. రవిశంకర్ సిటౌట్లోకి వెళ్ళి కూర్చున్నాడు. అంశు వచ్చి చేతులు కట్టుకుని అక్కడ కూర్చుంది. ఏమిటన్నయ్య ఈ పిచ్చిగోల, పెళ్లి గోల నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేయలేరు ఎవరు. నాకు నచ్చిన వారికి నేను వారికి నచ్చేలా తయారయ్యి అప్పుడే నేను పెళ్లి చేసుకుంటాను, అంతేగాని ఇక నా దగ్గర ఆ మాట ఎత్తవద్దని అమ్మకు చెప్పండి అన్నది అంశు. మరీ అలా చెప్పకు అమ్మ వాళ్లకు, నీ పెళ్లి చేస్తే కాస్త దిగులు తగ్గుతుంది, వారికి బాధ్యత ఉంటుంది కదూ అంశు, పెద్దవాళ్ళ మనసు బాధ పెట్టకూడదు అన్నాడు రవిశంకర్. నీ సంగతి చూసుకో అన్నయ్య ముందు అన్నది అంశు. చూడంశు, నీ పెళ్లి జరిగాక నాకు చేసుకోవాలనిపిస్తే చేసుకుంటాను, సరేనా అన్నాడు రవిశంకర్. నీకు త నీకు తగ్గ అమ్మాయి పుట్టలేదా ఏమిటి ఇంకా అన్నది నవ్వుతూ అంశు. సతీష్ సంఘవికి వర్క్ విధానం చెప్పడంతో ఇప్పుడిప్పుడే వర్క్లో మెరిట్గా అవుతుంది. ఇప్పుడు సంఘవి అంశుకి కూడా చెబుతుంది ఒక్కోసారి. వెరీ బ్రిలియంట్ మీ సిస్టర్ అంటూ నవ్వింది అంశు. మీరు ఆఫీస్లోనే వర్క్ చేయండి వెళ్ళి అన్నాడు సతీష్. అప్పుడే బరువు పైన మీకు, నేను మీకోసం ఏమీ రావడం లేదు, సంఘవి గారి కోసమే వస్తున్నాను అన్నది అంశు కోపంగా. లోకం తీరు బాగుండదు అన్నాడు సతీష్. ఆ అమ్మాయి మీ ఇంటికి ఎందుకు వస్తుందంటూ ఎదురింటి అంకుల్ గారు ఒక రకంగా అడిగారు ఉదయం సతీష్ని. బాధ అనిపించి అలా చెప్పాడు సతీష్. ఇప్పుడు ఆ మాట అంశుకి తెలిస్తే యుద్ధం ప్రకటిస్తుంది, ఎందుకులే అనుకున్నాడు సతీష్. రావద్దని చెప్తున్నారా అన్నది కోపంగా అంశు. నేను మీకు నచ్చలేదా అన్నది సంఘవి వైపు చూస్తూ. అయ్యో అదేమీ లేదు అంశు, నువ్వు నాకు చాలా బాగా నచ్చావు. ఆడపిల్లలు నీలాగే ఉండాలి అనుకుంటాను నేను, నీలా నేను ఎందుకు లేనని కూడా అనుకుంటున్నానన్నది సంఘవి నవ్వుతూ. చాలా ముచ్చట పడిపోయింది అంశు. ఎవరి మనసు బాధ పెట్టరు, మీ మనసును బాధ పెట్టేవారు నాశనం అయిపోతారన్నది అంశు.
చెన్నైలో ఆఫీస్కి అలవాటు పడిన జీవన్, వరుణ కొద్ది రోజులకే గొడవలు వచ్చాయి వారికి. దానికి కారణం చెన్నైలో బాస్ పొజిషన్లో ఉన్న సుబ్రహ్మణ్యం. ఏదడిగితే అది ఇచ్చేసే మనస్తత్వం ఉన్న సుబ్రహ్మణ్యం వలలో ఊరికే పడిపోయింది వరుణ. జీవన్కి తను ఖర్చు పెట్టాల్సి వస్తుంది. పని మీద శ్రద్ధ తగ్గింది. సుఖాలకు అలవాటు పడిపోయాడు. అటువంటి వాడితో స్నేహం అనవసరం అనుకుంది కొద్ది రోజులకే వరుణ. వరుణ సుబ్రహ్మణ్యంతో చనువుగా ఉండడం చూసిన జీవన్కి విపరీతమైన కోపం వచ్చింది ఆ రోజు. ఏమిటి పిచ్చి వేషాలు వేస్తున్నారు? మళ్ళీ వాడి మోజులో పడిపోయావా అంటున్న జీవన్ వైపు చూసి, నేనేమి నీ పెళ్ళాన్ని కాదు నీ ఇష్టం వచ్చినట్టు అదుపు ఆజ్ఞలలో ఉంచడానికి. నా జీవితం నా ఇష్టం, ఎలా బాగుంటే అలా ఆనందిస్తానంటున్న వరుణ వైపు చూసి కోపంగా పళ్ళు కొరికాడు జీవన్. భయపెట్టాలనుకోవడానికి నేనేమి సంఘవీని కాదు వరుణాని. నీ జీవితం ఒక్క క్షణంలో పాతాళానికి కొట్టుకుపోయేలా సుబ్రహ్మణ్యానికి చెప్పి రెండు నిమిషాల్లో చేయిస్తాను. మన బాస్కి చెప్తే అదింకా తేలిక. ఇక నీకు ఎక్కడ పని ఉండదన్నది అరుణ వరుణ. ఇంత కొద్ది సమయంలోనే ఇలా బుద్ధి మార్చుకుంటావని నేను అనుకోలేదన్నాడు జీవన్. నీ బుద్ధి మారలేదా? నాకు నీతులు చెబుతున్నావన్నది వరుణ. నాది వేరే సమస్య, అందుకే ఇలా అయ్యాను. నేను ఇలాంటి దాన్నే అని తెలుసుగా మరి నా దగ్గరికి ఎందుకు వచ్చావన్నది వరుణ. నీకు నువ్వుగా నాతో ఉంటే బాగుంటుందని నన్ను రెచ్చగొట్టి నీ వాడిని చేసుకున్నావు. తప్పు నన్ను పడుతున్నావెందుకు అన్నాడు జీవన్. నాకంటే ఎవరూ లేరు, నీకు అందరూ ఉన్నారు. అందరినీ మర్చిపోయి మరి నాతో వచ్చేసావు, అది నీ కర్మ అన్నది వరుణ. సుబ్రహ్మణ్యం మధ్య వయస్సు వాడు కావడము, విపరీతమైన ఆస్తి ఉండడము, పైగా భార్య లేకపోవడం, అతని పిల్లలు ఇతర దేశాల్లో సెట్ అవడం అంతా కుదురుగా ఉంది. తన ఇష్టం వచ్చినట్టు సుబ్రహ్మణ్యంని అడ్డం పెట్టుకుని జీవితాన్ని ఆనందించవచ్చని ప్లాన్ వేసుకుంది వరుణ. బంగారాజు తాయారమ్మ గారు సరస్వతి గారిని డాక్టర్ గారు చెప్పినట్లు జాగ్రత్తగా చూస్తున్నారు. మధ్య మధ్యలో సమీర్ డ్యూటీ ఉన్నప్పుడల్లా వచ్చి సరస్వతి గారిని పలకరిస్తూ మంచి చెడులు తెలుసుకుని ఆ విషయాలు సతీష్కి చెబుతూ అందరితో ఫోన్లో మాట్లాడిస్తూ వెళ్తున్నాడు. సరస్వతి గారికి కొడుకు అతిగతి తెలియలేదని బాధగా ఉంది. నిజంగా కొడుకు కోసం ఒంటరి పోరాటం చేసింది సరస్వతి. ఆ రోజుల్లో ఆమె పడ్డ బాధలు తలుచుకుంటే దుఃఖం ఆగదు ఆమెకి. ఇప్పుడు కూడా పొరపాటుగా వెళితే వెళ్ళాడు, మళ్ళీ వచ్చి తల్లి భార్య అనే బంధాలను పట్టించుకోవచ్చు కదా అన్నారు తాయారమ్మ గారు. మనసులు విరిగిపోతే అతకదు వదినగారు, మనం ఆ విషయంలో సంఘవిని ఇబ్బంది పెట్టకూడదు. నేను ఇలా చెబుతున్నానని అనుకోవద్దు. కన్నాను కాబట్టి, పెంచాను కాబట్టి నా బిడ్డ మీద నాకు మమకారం ఉంటుంది. కానీ వాడు తెలుసుకోవాలి, సంఘవి విలువ తెలుసుకోవాలి, తను వెళ్ళిన అమ్మాయి గురించి తెలుసుకోవాలి, బుద్ధి తెచ్చుకోవాలి. కనీసం ఎలా ఉందమ్మా అని ఫోన్ చేస్తాడేమో అని అనుకున్నాను. కానీ నేను ఇంటి దగ్గర కూడా లేను కదా కదూ, కుదరలేదేమో అనుకుంది మళ్ళీ తానే. ఎంతైనా కొడుకు కదా. సమీర్కి జీవన్ వాళ్ళ ఆఫీస్ బాస్ నెంబర్ తెలుసు కాబట్టి అక్కడికి ఫోన్ చేశాడు. సార్ మీరు అన్నాడు గిరీష్. మాకు జీవన్ ఉంటున్న ఆఫీస్ నెంబర్ కావాలి అని అడిగాడు సమీర్. అతను అక్కడ వర్క్ కూడా సరిగ్గా చేయడం లేదట. అక్కడ బాస్ చాలా కోపంగా ఉన్నారు. ఇక్కడికి వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నాడు గిరీష్. ఒకసారి అతని నెంబర్ కావాలని తీసుకుని అక్కడకు కాల్ చేశాడు ఆఫీస్ టైంలో సమీర్. సరస్వతి గారు అలా వింటూ ఉన్నారు కొడుకు గొంతు ఎక్కడ వినబడుతుందా అని. ఇక ఆమె దృష్టి దేని మీద లేదు. ఆ విషయాన్ని చూస్తున్న బంగారాజు గారి దంపతులు బాధపడ్డారు. నిజమే కదూ, కడుపున పుట్టిన బిడ్డ ఇంకా ఆవిడకు ఎవరు లేరు ఈ ప్రపంచంలో. ఎన్ని తప్పులు చేసినా కడుపున మోసి కన్న బంధం పోదు. కడుపులోనే పెట్టుకుంటారా తప్పులనని అనుకున్నారు బంగారాజు గారు. హలో అంటూ అవతల పక్క నుండి జీవన్ మాట వినిపించగానే సరస్వతి గారికి ఇచ్చాడు సమీర్. హలో అన్నది సరస్వతి. ఎవరు మాట్లాడేది అమ్మా అన్నాడు నిదానంగా జీవన్. పర్వాలేదురా, ముందు గుర్తుపట్టకపోయినా తర్వాత అమ్మా అని అనగలిగావు అన్నారు సరస్వతి గారు వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ. అమ్మా మరి అర్జెంటుగా అని ఏదో చెప్పబోతున్న కొడుకు మాటలు వినకుండా, ఎప్పుడొస్తున్నావు నువ్వు? నాకంత ప్రమాదం జరిగింది, కనీసం తల్లికి ఎలా ఉంది అన్న బాధ ఉండాలి కదూ. అంత ప్రేమ ఏమీ లేకుండా పెంచేనా నిన్ను? నాకేమీ అర్థం కావడం లేదు అంటూ సరస్వతి గారు ఏడుస్తూ మాట్లాడారు. అది కాదమ్మా, అనుకోకుండా వెళ్ళవలసి వచ్చింది. బాస్ దగ్గర డబ్బులు తీసుకున్నాను కదూ, అవి ఖర్చు అయిపోయాయి. పొరపాటున అయినా నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను. ఇక్కడి వాతావరణం కూడా నాకు పడలేదు, ఆరోగ్యం కూడా అంత బాగా లేదు అంటున్న జీవన్ మాటలకు సరస్వతి గారు బాధపడిపోయారు. బంగారం లాంటి జీవితాన్ని చేజాతులా నాశనం చేసుకున్నావు, అది నీకే తెలియాలి. త్వరలో వస్తావు కదూ అన్నారు సరస్వతి గారు. ప్రయత్నిస్తానమ్మా అన్నాడు జీవన్. ఫోన్ పెట్టేసిన సరస్వతి గారు కళ్ళు తుడుచుకుంటూ ఉన్నారు. ఎంతో బాధ తీర్చావు, బిడ్డలాంటి వాడివి సమీర్, నాకు మనసు ప్రాణం కొట్టుకుపోతుంది. అసలు నా కొడుకు క్షేమంగా ఉన్నాడా లేడా, లేక ఏదైనా అయ్యిందా, అందుకే నాకు ఫోన్ కూడా చెయ్యలేదు. ఇటువంటి అనుమానాలు ఉన్నాయి నా కొడుకు. పర్వాలేదు, ఇప్పుడు శాంతిగా ఉంది అన్నది సరస్వతి గారు. ఫోన్ పెట్టేసిన జీవన్ పక్కనే వరుణాను పెట్టుకున్న బాస్ పదే పదే తను తిట్టడంతో బాస్ తిట్లకు ఆఫీస్లో పనిచేయాలనిపించక అక్కడ నుండి వెళ్ళిపోయాడు. కాసేపు కూర్చోవాలనిపించింది. ఆంధ్ర భోజనం హోటల్ అని ఉంటే అక్కడికి వెళ్ళాడు. తెలుగు సినిమాలు పెట్టారు.
ఎందుకు నేనింత హీనంగా దిగజారిపోయాను? నాలో స్వార్థం ఇంత ఆవరించింది. సుఖం కోసం ఇంత పాకులాడాను. ఇప్పుడేం జరిగింది? సంఘవి, నిన్ను బాధ పెట్టాను కదూ అనుకుంటూ తల పట్టుకుని కూర్చున్న జీవన్ దగ్గరకు బేరర్ వచ్చాడు. భోజనం కాక ఇంకేమీ లేదా అన్నాడు జీవన్. ఇడ్లీ, దోశ, కాఫీ, టీ ఉన్నాయని చెప్పాడు వరుసగా అతను. ఇడ్లీ తెచ్చిపెట్టు, తర్వాత టీ కూడా తీసుకురా అన్నాడు జీవన్. ఎందుకు అక్కడ టీవీ చూస్తూ తెలుగు సినిమాలు చూస్తూ తన ప్రపంచంలోకి వెళ్ళినట్లు అనిపించింది కాసేపు. ఆ సినిమాలో కూడా కొడుకు పాత్ర కలంకమైనది. తను అంతకన్నా ఘోరమైన వాడని కళ్ళు తుడుచుకున్నాడు జీవన్. చెన్నైకి రావడం, ఒక రూమ్ తీసుకుని ఇద్దరు అందులోనే ఉంటున్నారు వరుణ, జీవన్. ఇద్దరు కొద్ది రోజులు బాగానే ఉన్నారు. ఆ తర్వాత బాస్కి ఒంటరితనంతో ఎవరూ లేకపోవడంతో వరుణ బుట్టలో తొందరగా పడిపోయాడు. ఎప్పటికప్పుడు సంతోషపడడం, డబ్బు దండుకోవడం, తనకంటూ ఒక భర్త బిడ్డ ఎవరూ లేరు. అయినా కూడా ఎందుకు ఈ పాకులాట వరుణకు అనుకున్నాడు. తనైనా ఇప్పుడు అలాగే చేసుకున్నాడుగా జీవితాన్ని, చక్కటి జీవితాన్ని వ్యర్థం చేసుకున్నాడు. అలా అని సంఘవిని తాకాలంటే తనకు మనసు రావడం లేదు. తప్పుడు మనిషి అని తెలిసి తప్పుడు మనిషిని తాకాలంటే ఇబ్బంది పడలేదు తను. కానీ తన వస్తువు అనుకున్నది చెడిపోయిందని సంఘవిని తాకలేకపోయాడు. సమాజంలోని పాతుకుపోయిన దురహంకారం జీవన్లో కదులుతూ ఉంది. ఇప్పటికీ తన మనసులో ఏదో బాధ అలాగే ఉండిపోయిందని తల పట్టుకున్నాడు. నా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది? ఆ రోజు రాత్రి సంఘవి వద్దు వద్దు అంటున్నా వినకుండా సినిమాకి తీసుకువెళ్ళాను. ఏ ముహూర్తాన వెళ్ళామో కానీ అందమైన జీవితమే ఛిద్రం అయిపోయింది. భర్తగా కొడుగ్గా చేయకూడని తప్పులు నేను చేశాను. కానీ భార్యగా ఆమె జీవితం అలా అయితే మాత్రం అంగీకరించలేకపోతున్నాను. ఎందుకు నాలో ఇంత అహం అనుకుని వస్తున్న ఆలోచనలకు తలపట్టుకుని కూర్చున్నాడు జీవన్. ఎందుకో ఈ మధ్య రాత్రి నిద్ర తొందరగా పట్టేస్తుంది అనుకున్న జీవన్కి అనుమానం వచ్చింది. అసలు నాకేమైనా మాత్రలు వేస్తుందా వరుణ? దేని మీద శ్రద్ధ ఉండడం లేదు, వర్క్ మీద నిలబడడం లేదు. అలా అని కొద్ది రోజులుగా వరుణతో కూడా జీవితం షేర్ చేసుకోలేదు. అలాగే పడి నిద్రపోతున్నాడు. ఏదో జరుగుతుంది అనుకున్నాడు జీవన్. డాక్టర్ గారు ఎన్ని మందులు ఇచ్చినా రాత్రిపూట నిద్ర పట్టడం కష్టంగా ఉంటుంది. ఏమిటి ఆలోచనలు? పెళ్లి జరిగిన ముచ్చట్లు కొద్ది రోజులు కూడా లేదు. అసలు తన మనసు గురించి జీవన్కి ఏదీ తెలియదు. అలాగే జీవన్ ఇష్టాలు కూడా తెలుసు, కానీ అర్థం కాని జీవితంగా ముగిసిపోయింది. అయినప్పటికీ నా మోటు నా మెట్టు జారిన జీవితం నన్ను వెంబడించకుండా ఉంటుందా? తల్లిని కూడా పట్టించుకోకుండా జీవన్ వరుణతో వెళ్ళిపోయాడా? ఎందుకు అత్తయ్యని చూడాలనిపిస్తుంది అనుకుంది సంఘవి ఒక్కసారి. ఆలోచిస్తున్న ఆలోచిస్తూ కూర్చున్న సంఘవి, ఎందుకక్క రాత్రులు అలా ఆలోచిస్తూ ఉన్నావు? డాక్టర్ గారు ఇచ్చే మాత్రలు కూడా పని చేయవు. ఆమె ఇచ్చే మాత్రలకు నిద్ర బాగా పడుతుంది అని చెప్పారు. నీకు నిద్ర పట్టడం లేదంటే ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి. ఏం ఆలోచిస్తున్నావక్క అన్నాడు సతీష్.
తప్పు ఒప్పు. నేను జీవన్ వల్ల నా బిడ్డను పోగొట్టుకున్నాను. ఒక రకంగా అత్తయ్య కూడా చెట్టంత కొడుకుని దూరం చేసుకున్నారు. ఆమె దగ్గరకు వెళ్ళిపోతే అన్నది సంఘవి. కోపం ఒక్కసారిగా తన్నుకొచ్చినట్టు వచ్చింది సతీష్కి. ఏం మాట్లాడుతున్నావక్క నువ్వు అన్నాడు కోపంగా. మగాడు అన్నాక ఏదో ఒక వ్యసనం ఉంటుంది కదూ. అలా అమ్మాయితో జీవితం పంచుకునే ఉండవచ్చు. అత్తయ్య దగ్గరకు వెళ్ళిపోవడం మంచిదేమో. ఈ సమయంలో ఆమె ఆరోగ్యం కోసం నేను కూడా పట్టించుకోకపోతే ఎలా సతీష్? నాకు ఆ విషయం కూడా బాధగా ఉంది అన్నది సంఘవి. అంటే నీ ఉద్దేశం ఏంటక్క? మళ్ళీ అక్కడికి వెళ్ళి మామూలుగా ఉండిపోవాలనుకుంటున్నావు కదూ అన్నాడు సతీష్. అవును సతీష్, నేను ఇలా ఉండడం అనేది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. నా బాధ్యతలు తప్పించుకుని నేను వచ్చేసానా అనిపిస్తుంది. ఇప్పుడు కోలుకుని ఆరోగ్యంగా ఉన్నాను కదూ, మళ్ళీ వెళ్ళి అత్తయ్య గారిని జాగ్రత్తగా చూసుకుంటే తప్పేముంది అన్నది సంఘవి. ఎందుకలా మాట్లాడుతున్నావక్క అన్నాడు సతీష్. ఏమిటో ఉద్యోగం చెయ్యాలి, ఇంకా ఏదో సమాజం గురించి ఏవేవో చెయ్యాలన్న ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ అంతలోనే అన్నీ మాయమైపోతాయి. అత్తగారు భర్త అన్న విషయాలు గుర్తుకు వస్తే తప్పు చేస్తున్నానేమో అన్న భావన నన్ను నిలవనివ్వడం లేదు. నేను ఇలాగే ఉంటే రేపు నీకు పిల్లనిచ్చేవారు కూడా అభ్యంతరం చెబుతారు కదూ అన్నది సంఘవి. ఎవరన్నారు నీతో ఆ మాట అన్నాడు సతీష్. ఎవరూ అనలేదంటున్న సంఘవి ముఖం వైపు చూసి, నిజం చెప్పక్క, ఆ మాట నీతో ఎవరన్నారు? ఎవరు అన్నాడు సతీష్. తప్పున్నప్పుడు ఎవరు అన్నారని బాధ ఎందుకురా, ఎదురింటి అంకుల్ గారు అన్నది సంఘవి. నేను అలా నడిచి కాసేపు వద్దామని వెళ్తే అక్కడ పార్కులో కూర్చుని ఉన్నారు అంకుల్ గారు. ఎవరెవరు మీరిద్దరూ ఏమవుతారు, ఏమిటి అలా ఉంటున్నారు, పెళ్లి చేసుకున్న భర్త ఏమయ్యాడంటూ ఎన్నో ప్రశ్నలు వేశారు. తర్వాత నీలాంటి వాళ్ళు ఇలా పుట్టింట్లో ఉంటే మగపిల్లలకి ఇంకా ఏముంది, వారికి జీవితం ఉండదు అన్నారు బాధపడుతూ సంఘవి. ఇతరుల మాటలు వినడం ఎప్పుడు నేర్చుకున్నావు అన్నాడు సతీష్ కోపంగా. ఇతరుల మాటలు వినడం కాదు నిజం సతీష్, అదే కాదు నిజంగా రేపు ఏదైనా అలాంటి బాధలే వస్తాయి, అప్పుడు నేను భరించలేను అన్నది సంఘవి బాధపడుతూ. సతీష్ బాధగా చూస్తున్నాడు సంఘవి వైపు. మారుతున్న కాలంలో ఎంతోమంది రకరకాలుగా మారిపోతున్నారు. కానీ మారని అప్పటి సాంప్రదాయ బీజాలు నాటుకున్న ఆడపిల్లలు ఇలాగే ఇటువంటి బాధలతో మగ్గిపోతున్నారు. నిజమైన బాధపడే వాళ్ళు గడప దాటి రావడం లేదు. బాధలు తెలియని వాళ్ళు ధర్నాలు దండాలని తిరుగుతున్నారు కొందరు. అసలు ఏమి మార్పు వచ్చింది? లోకం రీతిలో మార్పు లేదు. అక్క నేనొకటి చెప్తాను వింటావా అన్నాడు సతీష్. చెప్పరా అన్నది సంఘవి కళ్ళు తుడుచుకుంటూ. ఎందుకు ఉన్నట్టుండి అలా బేలగా మారిపోతావు? లోకం ఏమనుకుంటుందో మన గురించి అన్న బాధ కాదు. మనం తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరమే లేదు. నిజానికి నీ జీవితం ఎటువంటి సుడిగుండంలో నుండి బయటకు వచ్చిందో నీకు పూర్తిగా తెలియదు. నీలో ఏ ఆనంద భావాలను బయటకు తీసుకురాలేకపోయారు బావ. అలాగే కష్టంలో ఉన్నప్పుడు నిన్ను రక్షించుకోవాల్సిన వాడు రక్షించలేకపోయాడు. అది విధిరాత కావచ్చు. కానీ భంగపాటు పడిన నిన్ను కనీసం మానవత్వంతో గుండెలో చేర్చుకోవాల్సింది. భార్య భర్త అంటే శరీరాలు వేరు కావచ్చు, కానీ మనసు ఒకటే. నీ మనసు ముక్కలైనప్పుడు జాగ్రత్తగా అతికించాల్సిన ధర్మం బావగారికే ఉంది. అటువంటి పరిస్థితుల్లో నిన్నలా వదిలేసిన వాడు ఈరోజు భర్తగా అతను చేసినంత తప్పు ఎలా ఒప్పయిందన్నాడు సతీష్ కోపంగా. లేదురా, ఎన్నో చెబుతాము, కానీ ఆడపిల్లకు పెళ్ళైన తర్వాత అత్తగారి ఇల్లు వదిలితే ఎంత హీనంగా మాట్లాడతారో తెలుసా? అవన్నీ నేను భరించలేను. నా కారణంగా నా తమ్ముడు భవిష్యత్తు పాడవడం నాకు ఇష్టం లేదురా. అలా అని అమ్మను నాన్నను బాధ పెట్టలేను. ఈరోజు అత్తయ్య గారి పరిస్థితుల్లో ఉంటే కనీసం నేనైనా సేవ చేయాలి కదరా అన్నది బాధపడుతూ సంగవి. ఆ మాటలు వింటున్న సతీష్ వెనక్కి తిరిగి అక్క వైపు అలాగే చూశాడు. అక్క, నువ్వు నిజంగా దేవతవి. నీలా ఎవరున్నారు ఇప్పుడు? భర్త ఇంత మోసం చేసిన, అత్తగారు బాధించిన, పుట్టింటి వాళ్ళు బాధించిన అందరి సుఖాన్ని కోరుతున్నావు చూడు, అదే నీలో గొప్ప లక్షణం. స్వార్థం లేని మంచి లక్షణం. అది అందరికీ అబ్బేది కాదు. నీలో ఉన్న మంచి లక్షణాన్ని వేరేగా మలుస్తానక్క నేను. నువ్వంటే ఏమిటో ఈ లోకానికి తెలిసేలా చేస్తాను. ఎంతోమందికి స్వార్థం లేకుండా సహాయం నువ్వు చేసేలా నేను ఏర్పాటు చేస్తాను. నాకు ఒక అవకాశం ఇవ్వాలక్క అన్నాడు సతీష్. నాలో అంత గొప్ప విషయం ఏమీ లేదురా. అందరూ చాలామంది పడుతున్న బాధలు ఇవి. అందరూ చూసిన విషయాలు. భర్త అంటే చాలామంది అలాగే ఉంటారు. ఏదో ఒక బాధలు తప్పవు. అలా తట్టుకొని సంసారాలు ఈ దినవారే కాదు చాలామంది అన్నది సంగవి. నువ్వంటున్న మాట కరెక్టే అక్క. కానీ నీ విలువ తెలియని వారి కోసం నువ్వు సేవలు చేయాల్సిన అవసరం లేదు. మీ అత్తగారి మీద నీకు బాధ్యతగా ఉంటే ఖచ్చితంగా నీ దగ్గరకు తీసుకువచ్చి చూసుకో, తప్పులేదు. కానీ జీవన్ని మాత్రం నేను క్షమించను అన్నాడు సతీష్ కోపంగా. తమ్ముడు వైపు అలాగే చూసింది సంగవి. ఆడపిల్లలు వద్దనో లేక మరొక కారణంతో ఏదో రకంగా అలా అబార్షన్ చేయించిన వాళ్ళు ఉంటారా. మనకు కొత్త కాబట్టి అలా అనిపిస్తుంది. కానీ నా జీవితం ఆ విధంగా భంగపడిన తర్వాత నీతులు అందరూ చెబుతారు. కానీ ఆపద కాలంలో గుండెలకు హత్తుకునే మగవాళ్ళు ఎక్కడున్నారు? ఈ రెండు విషయాలు మన విషయంలో చాలా కొత్తగా ఉన్నాయి. కానీ ఎంతోమంది జీవితాలను చూస్తుంటే అవి మామూలుగా అనిపిస్తున్నాయి నాకు అన్నది సంగవి. ఒకరో ఇద్దరో మాటల కోసం అడవిలో వదిలేస్తే ఆనాటి వాల్మీకి మహర్షులు లేరక్క ఈనాటి సమాజంలో అన్నాడు కోపంగా సతీష్. నిజమే తమ్ముడు, సరైన ఈ సమయంలో నువ్వు నన్ను ఇక్కడికి తీసుకురావడం చాలా మంచి విషయం. రక్త సంబంధానికి ఉన్న విలువ తెలియజేశావురా, నేను కాదనడం లేదు. కానీ రేపు నీకు ఒక జీవితం ఉంటుంది. అటువంటప్పుడు నా జీవితం నీకు ఎటువంటి పరిస్థితుల్లో అడ్డుగా ఉండకూడదు అన్నది సంగవి. అసలు అడ్డుగా ఉండదు. నువ్వే ఎంతోమందికి ఆధారంగా నిలబడేలా నేను చేస్తాను. నీ మనసులో ఉన్న భావాలు చాలా గొప్పవక్క.
నీ ఆలోచనలు ఒక సామాన్య గృహిణి ఆలోచించే ఆలోచనలకి భిన్నంగా ఉన్నతంగా ఉన్నాయి. నీ పన్నీరు లాంటి ఆలోచనలు నీ భర్త బూడిద లాంటి మనసుతో కలిసిన సుఖం లేదు, సుఖపడలేవక్క నువ్వు అంటున్న తమ్ముడు వైపు చూసి బాధ ఆపుకోలేక ఏడ్చేసింది సంగవి. ఏం చేయను, ఇలా ఇక్కడ ఎందుకు ఉన్నానని ఎన్నో ప్రశ్నలు వేసింది పని మనిషి. ఆ ఎదురింట్లో ఆ చివరింట్లో అందరూ ఇదే విషయం చెప్పుకుంటున్నారు వాళ్ళని చెబుతుంది. భర్తను వదిలేసి రావడం ఏమిటి అని అనుకుంటున్నారంట్రా. అలా అందరూ అనుకుంటుంటే నీకు విలువ ఉండదు సతీష్. నా బ్రతుకు ఇలా అయ్యింది, నా వల్ల నీ జీవితం కూడా అలా అవడం నాకు ఇష్టం లేదు రా అంటున్న సంగవి వైపు చూసి, నువ్వు చాలా గొప్పగా ఆలోచిస్తున్నావు కానీ ఇటువంటివి అనవసరమైన విషయాన్ని వదిలే అక్క, అప్పుడు నీ గొప్పతనం బయటకు వస్తుంది. నా అక్కను చూస్తే బాధ్యత చూసే బాధ్యత నాకు ఉంది. ఒకరి సంగతి నాకు అనవసరం. ఒకవేళ ఇటువంటి విషయాన్ని ఒప్పుకొని భార్య వచ్చినా నేను ఆమెను అంగీకరించలేను. ఆ విషయంలో నేను కరెక్ట్గా ఉన్నానని చెప్పాడు సతీష్. అప్పుడే వచ్చిన అంశు చప్పట్లు కొట్టింది. వెరీ గుడ్ సతీష్, నీలాంటి మగవాళ్ళు ఎక్కడున్నారు ఇప్పుడు ఈ సమాజంలో? ఇంతవరకు ఇలాంటి అబ్బాయిని నేను చూడలేదు. ఎంత గొప్పగా మాట్లాడుతున్నారు, ఒక ఆడపిల్లకు రక్షణగా నిలబడుతున్నారు అన్న తమ్ముడిగా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్. రేపు మళ్ళీ కలుస్తాను, ఉంటాను.